నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కోరము లేక సర్వసభ్య సమావేశం వాయిదా పడినట్లు కమిషనర్ శ్రీహరిబాబు తెలిపారు. ఈ నేపథ్యంలోనే 14 మంది వైసీపీ కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు ఇద్దరు రాజీనామాలు చేసి వారి పత్రాలను కమిషనర్ శ్రీహరిబాబుకు అందించినట్లు కమిషనర్ తెలిపారు. కమిషనర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే డాక్టర్ పివి సిద్ధారెడ్డికి 2024 అసెంబ్లీ ఎన్నికల్లో సీటు కేటాయించకపోవడాన్ని జీర్ణించుకోలేక వారి పదవులకు రాజీనామా చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఈరోజు మన గౌరవ కదిరి కౌన్సిలర్స్ అందరూ కూడా 36 మంది ఉన్నారు. ఇందులో 36 మంది కౌన్సిలర్స్ ప్లస్ ఒక ముగ్గురు కోఆప్షన్ మెంబర్స్ ఉన్నారు. ఇందులో ఇప్పుడు 14 మంది కౌన్సిలర్స్, ఇద్దరు కోఆప్షన్ మెంబర్స్ నాకు రాజీనామా పత్రాలు నాకు సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ఎందుకు రాజీనామా ఇచ్చారంటే, వీళ్ళందరూ కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారికి మళ్ళా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలనేసి ఇవ్వకపోవడం వలన దానికి వ్యతిరేకిస్తూ మాకు ఇవ్వడం జరిగింది. దీని మీద మేము తగిన యాక్షన్ తీసుకుంటాము. ఈ రాజీనామా పత్రాల మీద ఇంకా ఎవరన్నా ఇచ్చేవాళ్ళు ఉంటే తీసుకొని అన్నింటి మీద ఒకేసారి ఏం యాక్షన్ తీసుకోవాలో ఆ యాక్షన్ తీసుకుంటాం.